నమస్తే, నేను ప్రియా. Welcome to Andhra news. Kakinada జిల్లా తునిలో మాజీ శాసనసభ్యుడు రాజా అశోక్ బాబు నివాసం వద్ద మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శాసనసభ్యురాలుగా ఎన్నికైన యనమల దివ్యను సత్కరించవలసిన బాధ్యత అందరిపై ఉందన్నారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఉమ్మడి అభ్యర్థిగా విజయదుందుబి మోగించిన సందర్భంగా ఈ నెల 23వ తేదీన తుని పట్టణ సంబరాలకు వేదికగా నిలుస్తుంది. ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ప్రప్రథమంగా తుని పట్టణానికి విచ్చేస్తున్న యనమల దివ్యకు అపూర్వ స్వాగతం పలికి అభినందన సభను ఏర్పాటు చేస్తున్నామని రాజా అశోక్ బాబు తెలిపారు. కూటమి నేతలు సుర్ల లోవరాజు, చింతంనీడి అబ్బాయి, మోతుకూరి వెంకటేష్, కుసుమంచి సత్యనారాయణ, పరవాడ తాతబాబు, తడవర్తి రాజా, యనమల లచ్చబాబు, దంతులూరి శ్రీనివాసరాజు తదితరులు పాల్గొన్నారు.
శాసనసభ ఎన్నికల్లో మరి తుని ఉమ్మడి కూటమి అభ్యర్థి అయిన శ్రీమతి యనమల దివ్య గారు అఖండమైన భారీ మెజార్టీతో గెలుపొందడం అందరికీ తెలిసిందే. ఈ ఎన్నికల్లో పట్టణంలో కావచ్చు, పల్లెల్లో కావచ్చు, గ్రామాల్లో కావచ్చు, ప్రతి కార్యకర్త ఎంతో ఉత్సాహంతో చెప్పాలంటే విజయం సాధించాలని ఎంతో కసిగా ఈ ఎన్నికల్లో పాల్గొని వారి యొక్క సత్తాన్ని చూపించి ఏదైనా విజయం సాధించాలని కసిగా పనిచేయడం వల్ల ఇది చెప్పాలంటే ఇది కార్యకర్తలు నాయకుల యొక్క విజయం. యనమల దివ్య గారి విజయం అంటే కార్యకర్తలు నాయకులు ఎంతో ఉత్సాహంతో, సంతోషంతో, ఆనందంతో పరవశింతూ ఈ విజయోత్సవం జరుపుకునేటువంటి ఉత్సాహంతో ముందుకు వస్తున్న కార్యక్రమం ఇది. రేపు ఖచ్చితంగా ఆదివారం నాడు సాయంత్రం 4 గంటలకి కార్యక్రమం సాయి వేదిక నుంచి భారీ ఊరేగింపుగా ప్రజలందరూ పాల్గొని, ముఖ్యంగా నాయకులు, కార్యకర్తలు ఎవరైతే మరి పట్టణ ప్రజలు అందరూ కూడా ఎవరైతే ఈ విజయాన్ని ఆశించారో, ఆకాంక్షించారో అది ఓట్ల రూపంలో తేటతలం అయింది. కాబట్టి మేము కోరుకునేది ఏంటంటే అందరూ కూడా విజయోత్సవంలో ముఖ్యంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ శ్రేణులు అందరూ ఐకమత్యంగా పనిచేయడం వల్ల విజయం సాధించామని చెప్పి ఇక గర్వంగా చెప్పగలుగుతున్నాము. సాయి వేదిక దగ్గర సాయంత్రం 4 గంటలకు ఒక ర్యాలీని ప్రారంభించి అలాగా రామా థియేటర్ నుంచి అలాగా సాయి వేదిక దాటిన తర్వాత కృష్ణ గారి బంకు పక్క నుంచి అంటే సాయినగర్ నుంచి డైరెక్టే కదా సాయినగర్ ఊరేగింపు ప్రారంభించి రామా థియేటర్ నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి గొల్లాపార సెంటర్కి వెళ్ళి గొల్లాపార సెంటర్ నుంచి మళ్ళీ మెయిన్ రోడ్డు నుంచి ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి రాజాగౌరంలోకి ఊరేగింపు వెళ్తుంది. ఊరేగింపు తదనంతరం జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖ నాయకులు అంటే మన ఉమ్మడి జిల్లా అంటే 19 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించిన శాసనసభ్యులు, మంత్రివర్యులు, అలాగే మన రామకృష్ణ గారికి పరిచయం ఉన్నటువంటి సీనియర్ నాయకులు అందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొంటున్నారు. ఇది చాలా చెప్పాలంటే చాలా చాలా కాలం తర్వాత సుమారు 15 సంవత్సరాల తర్వాత తెలుగుదేశం సాధించినటువంటి తుని నియోజకవర్గంలో సాధించినటువంటి ఘనమైన విజయం కాబట్టి ఇది ఒక మధురమైన తీపి గుర్తుగా ఉండాలనే ఉద్దేశంతో శ్రేణులందరూ కలిసి పనిచేస్తున్నాం. ఆ కార్యక్రమం విజయవంతం చేయాలి. ప్రముఖులందరినీ, అలాగే కార్యకర్తల్ని, పట్టణ ప్రజల్ని అందరినీ నేను పేరు పేరున కోరుతూ విజయం చేయవలసిందిగా కోరుచున్నాను.
తుని నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మరి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో అత్యంత ప్రతిష్టాత్మక ఎన్నికలు జరిగినాయి. ఈ ఎన్నికల్లో మరి మన తుని నియోజకవర్గం నుంచి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా యనమల దివ్య గారు పోటీ చేయడం, ఆవిడ అఖండ విజయం చేకూర్చడం జరిగింది. ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఒక సుస్థిరమైనటువంటి అనుభవం పాలన కావాలా, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలా, అన్ని రంగాల్లో ముందుకెళ్ళాలనే ఆలోచనతో ఒక చక్కటి తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ ఎన్నికల్లో భాగంగా మన అపారమైనటువంటి రాజకీయ అనుభవం ఉండి ఈ రాష్ట్రానికి, నియోజకవర్గానికి అనేక సేవలు అందించినటువంటి యనమల రామకృష్ణ గారి యొక్క కుమార్తె యనమల దివ్య గారు ఈ కూటమి అభ్యర్థిగా పోటీ చేయడం, ఆమెకి మరి తుని నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా మంచి మెజార్టీతోటి ఆమె విజయం చేకూర్చడం జరిగింది. మరి తుని పట్టణం కానీ మూడు మండలాల్లో కూడా మెజార్టీలు ఇచ్చి ఆమెని శాసనసభ్యులుగా గెలిపించి పంపించడం జరిగింది. మరి ఆమె ఈ రోజున శాసనసభ్యులుగా కూడా శాసనసభలో ప్రమాణ స్వీకారం చేయడం, అది అయిన తర్వాత ఇవాళ రేపు శాసనసభ కార్యక్రమాలు చూసుకొని ఎల్లుండ శాసనసభ్యులుగా మన ప్రాంత ఆడబిడ్డగా రేపు మన తుని పట్టణానికి రాబోతున్నారు. ఆదివారం నాడు సుమారు 4 గంటల సమయంలో అక్కడ ఆమెను విజయోత్సవ ర్యాలీ చేయాలని సంకల్పంతో మన నియోజకవర్గం నుండి అందరూ నాయకులు, అన్ని పార్టీలకు సంబంధించి వ్యక్తులందరూ కూడా ఒక కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఆ కార్యక్రమం 4 గంటలకి సాయి వేదిక నుంచి విజయోత్సవ ర్యాలీగా బయలుదేరి మన మెయిన్ రోడ్డు మీదుగా గొల్లపాల సెంటర్, గొల్లపాల సెంటర్ నుంచి ఇలా మెయిన్ రోడ్డు మీదుగా ఆంజనేయ స్వామి గుడి నుంచి రాజా గ్రౌండ్లో విజయోత్సవ సభకి రావడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మరి మనం అందరం కూడా ఏ ఉద్దేశంతో అయితే ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం అయితే మనం ఈ ఎన్నికల్లో మనం విజయాన్ని చేకూర్చాము, ఆ విజయోత్సవ సభలో మరి నియోజకవర్గంలోని ప్రతి వ్యక్తి కూడా ఆ కార్యక్రమంలో పాల్గొని చెప్పి ఈ మీడియా అందరూ కూడా మేము ఈ పత్రికా ముఖంగా మిమ్మల్ని కోరుతున్నాను. మరి ఈ సభ మన సభ, మన నాయకురాలని, శాసనసభ్యురాలని మనం గౌరవించుకోవాల్సిన బాధ్యత ఉంది. ఆ యొక్క గౌరవాన్ని, ఆమె యొక్క అభినందన సభని జయప్రదం చేసి అందరూ కూడా తరలి రావాలని చెప్పి కోరుకుంటూ, మరి ఆ ప్రదేశాలు, ఆ పార్కింగ్ ప్లేసులన్నీ కూడా మరి అన్నీ కూడా చెప్పడం జరిగింది. ఆ పార్కింగ్ ప్లేస్లో అవన్నీ కూడా అక్కడ మనం వెహికల్స్ పార్క్ చేసుకొని మన ర్యాలీగా మోటార్ సైకిళ్ళు, మనం కాలినడకన ఈ ర్యాలీగా పాల్గొని ఈ సభను విజయోత్సవంగా సభని జయప్రదం.